ఈరోజు గుండాయిపేట గ్రామం కౌటాల మండలంలో ప్రాణహిత నది ఒడ్డున చాలా అత్యంత దురదృష్టకరమైన పరిస్థితిలో మరి ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒక అమ్మాయి 10వ తరగతి చదువుతున్న జాడే పూజ, ఆ అమ్మాయి మరి విష జ్వరంతో చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ ప్లాన్ పేరు
కాళిదాస్.
కాళిదాస్ అనే యువకుడు కూడా చనిపోవడం జరిగింది. దాదాపు 30 సంవత్సరాలు. వీళ్ళిద్దరి చావుకు కారణం విషజ్వరమే. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ ఎలాంటి వైద్య సదుపాయాలు లేవు. ఇక్కడ కౌటాలకు ఇక్కడికి రావడానికి కనీసం గంట పడుతున్నది. రోడ్డు అసలు బాగలేదు.
Okay sir.
ఎలాంటి సదుపాయాలు ఇక్కడ వైద్య సదుపాయాలు లేవు. సో ఇక్కడ ఈ జాడే పూజ అనే అమ్మాయి, ఆమెకు ఇక్కడ జ్వరం వస్తే లోకల్ ఆర్ఎంపీ డాక్టర్లతో కొంత వైద్యం చేయించుకున్నారు. కానీ ఆ వైద్యం ఏమాత్రం లాభం కాలేదు. దానివల్ల ఇక్కడ నుంచి సీదా వీళ్ళు కౌటాలకు పోవాల్సిన వాళ్ళు పాపం కౌటాలలో డాక్టర్లు లేనందువల్ల ఇక్కడి నుండి సీదా రాత్రి 1 గంట వరకు మరి వాళ్ళు చంద్రపూర్ పోవడం జరిగింది. చంద్రపూర్లో నెత్తినోరు కొట్టుకున్నా కూడా వీళ్ళకి అక్కడ వైద్యం సరిగా దొరకలేదు ప్రైవేట్ హాస్పిటళ్ళలో. అక్కడ నుంచి మరి అమ్మాయి చావు బతుకులు ఉంటే అక్కడ నుంచి తీసుకొని హైదరాబాద్కు, చంద్రపూర్ నుంచి హైదరాబాద్, ఇక్కడ నుంచి అదొక 150 కిలోమీటర్లు, అక్కడ నుంచి హైదరాబాద్ మళ్ళొక 350 కిలోమీటర్లు, 350-400 కిలోమీటర్లు తీసుకుపోయే ప్రయత్నంలో మార్గం మధ్యలోనే పూజ చనిపోవడం జరిగింది. ఇక్కడ వీళ్ళ అల్లుడు మరి కాళిదాస్ అనే యువకుడు మంచి ఆరోగ్యంగా ఉన్నాడు. ఆయన పరిస్థితి కూడా అంతే. 3 రోజులు 4 రోజులు ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోతే ఇక్కడ కౌటాలకు తీసుకొని పోయినరు. కౌటాలలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లోనే పెట్టడం జరిగింది. మరి అక్కడ కూడా కాలేదు, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు లేరు. అంటే ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇక్కడ ఎక్కడ కూడా ప్రభుత్వం ఇక్కడ వైద్య అధికారులను పెడతలేరు. ఈ సిర్పూరు నియోజకవర్గ కేంద్రమైన కాగజ్నగర్లోనే ఒక డాక్టర్ ఉన్నాడు. ఇక బెజ్జూరు కౌటాలలో డాక్టర్లు లేరు, సిర్పూర్లో కూడా పెద్దగా ఉన్నట్టు లేరు. వాళ్ళను తీసుకొచ్చి ఇప్పుడు వ్యక్తులు చనిపోయిన తర్వాత మొత్తం కూడా స్ప్రేలు చేస్తున్నారు, లేకపోతే ఈ రకరకాల పౌడర్లు వేస్తున్నారు, ఇప్పుడు శానిటైజ్ చేస్తున్నారు. అంటే మొత్తం ఇల్లంతా కాలిపోయిన తర్వాత ఫైర్ ఇంజన్ వచ్చినట్టు అయిపోయింది స్టోరీ. సో ఇక్కడ ఇద్దరు వ్యక్తులు చనిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేదో షో చేస్తున్నారు. అసలు ఇక్కడ అంబులెన్స్ సర్వీసులు కానీ డాక్టర్లు కానీ ఇవన్నీ పెట్టే పరిస్థితి ఇక్కడ ఎందుకు రాలేదు? ఎక్కడ పోయిండ్రు మరి ప్రజాప్రతినిధులు? ఎక్కడ పోయింది జిల్లా అడ్మినిస్ట్రేషన్? ఎవరు కూడా పట్టించుకోవడం లేదు.
చాలామంది మనకు తెలియకుండానే చచ్చిపోతున్నారు, వాళ్ళు విష జ్వరాలతో చచ్చిపోతున్నారు. వీళ్ళకి ఎవ్వరికి కూడా మరి ఇక్కడ వైద్య సదుపాయాలు అందడం లేదు. అంటే ఈ మారుమూల ప్రాంతాల్లో ప్రాణహిత నది ఒడ్డున వీళ్ళందరూ కూడా మరి Telangana ప్రజలే, వీళ్ళందరూ కూడా ఇక్కడే ఓటేసిండ్రు. ఇక్కడ ఈ Telangana ప్రభుత్వానికి వీళ్ళు పన్నులు కడుతున్నారు. మరి పన్నులు కట్టేటోళ్ళ ఆరోగ్యం చూసుకోవాల్సింది ప్రభుత్వమే కదా, ఎందుకు చూసుకోవట్లేదు? సో అందుకొరకే నేను పూర్తిగా ఖండిస్తున్నా. జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇల్లు కాలిపోయిన తర్వాత ఈ ఫైర్ ఇంజన్ నీళ్లు చల్లే వ్యవహారం తగ్గించండి. మీరు ముందర నుంచే గ్రామీణ ప్రాంతాల్లో సబ్ సెంటర్లు పెట్టండి, 2-3 గ్రామాలకు కలిపి ఒక అంబులెన్స్ని పెట్టండి. అదేవిధంగా మండల కేంద్రాలకు రోడ్లు చక్కగా చేయండి. ఈ రోడ్లు అయితే గుంతలు, నడుము నొప్పులు వచ్చి వాడు ఇక్కడ చచ్చిపోతాడు, అంత ఘోరం ఉన్నది పరిస్థితి. అదేవిధంగా మరి మండల కేంద్రాల్లో ఉండే హాస్పిటల్స్లో డాక్టర్స్ని పెట్టండి. అలాగే ఇప్పుడు విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల ఆరోగ్యం బాగాలేకపోతే ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చుడు కాదు, మీరు ప్రిన్సిపల్, టీచర్లు, హెల్త్ సూపర్వైజర్ వీళ్ళందరూ కలిసి వాళ్ళను మంచి సదుపాయాలు ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి కానీ ప్రైవేట్ ఆసుపత్రికి కానీ తీసుకుపోవాలి. తల్లిదండ్రుల మీద పడేస్తే వాళ్ళకేం తెలుస్తుంది? ఊర్లలో ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర ఏం సదుపాయాలు ఉంటాయి? ఇది కూడా ఒక ప్రాబ్లం. అంటే ఈ ప్రజల ఆరోగ్యం మీద ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు ఈ Telangana ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న జిల్లా అధికారులకు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ. ఈ ప్రజాప్రతినిధులకు ఎప్పుడు చూడు ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నారు తప్ప ప్రజలకు పనికొచ్చే ప్రయత్నం ఏది కూడా ఇక్కడ ఎమ్మెల్యే గారితో అయితే లేదు, అప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఏం చేయలేదు. అది ఓపెన్గా చెప్తున్నా, అప్పుడు కూడా చూసినా ఇప్పుడు కూడా చెప్తున్నా. సో అందుకొరకే దయచేసి మరి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా గుర్తించాలి, ఇట్లాంటి నాయకులకు ఓటేస్తే మన పరిస్థితి ఇట్లనే ఉంటుంది. మన ప్రాణాలు గాల్లో పెట్టి మరి పెట్టుకున్న పరిస్థితి ఉన్నది. అందుకొరకే ఇప్పుడైనా కనీసం ప్రభుత్వం నిద్ర నుంచి మేల్కొని ఈ గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఈ ప్రజలకు తప్పకుండా అత్యాధునిక వైద్య సదుపాయం కల్పించాలి. అంతే తప్ప ఇప్పుడు చూడండి, ఈ కాళిదాస్ అనే వ్యక్తిని ఇక్కడ నుంచి కౌటాల తీసుకుపోతారు, కౌటాల నుంచి కాజ్నార్ తీసుకుపోతారు, కాజ్నార్ నుంచి మంచిర్యాల తీసుకుపోతారు. అంటే 200 కిలోమీటర్లు 300 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఎందుకు చేయాలండి? కౌటాల డాక్టర్ ఎందుకు పెట్టొద్దు? కౌటాలలో ఒక మంచి హాస్పిటల్ ఎందుకు పెట్టొద్దు? అదేవిధంగా కాజ్నార్లో ఎందుకు పెట్టొద్దు? కాజ్నార్లో కూడా వీళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టలే, తీసుకుపోయి ప్రజా లైఫ్ కేర్లో పెట్టిన అదొక ప్రైవేట్ హాస్పిటల్. అంటే వీళ్ళు డబ్బులు కడితే తప్ప వైద్యం చేయరు. మరి వీళ్ళు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి వీళ్ళకు? పంటలు చక్కలేవు. ఒక వర్షం వస్తే ఇప్పుడు వేసుకున్నారు వరి పంట, ఎట్లా ఎక్కడికి వస్తాయి డబ్బులు? మందులకు డబ్బులు కావాలి, పొలాలకు మందులకు డబ్బులు కావాలి, అన్నిటి డబ్బులు కావాలి. మళ్ళీ అనారోగ్యానికి కూడా మళ్ళీ పైసలు పెట్టాలంటే ఏడికెళ్ళి పెడతారు పేదోళ్ళు? ఇళ్ళన్నీ గుడిసెలు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు డబ్బులు వాళ్ళు? దీని మీద అందరు కూడా మరి ప్రజలు ఆలోచించాలి, అదేవిధంగా అధికారులు కూడా ఆలోచించాలి. అత్యంత అర్జెంటుగా మీరు డాక్టర్లను, రిటైర్ అయిన డాక్టర్లకు 2 లక్షలు ఎక్స్ట్రా ఇవ్వండి, ఇస్తే వచ్చి ఉంటారు ఇక్కడ కౌటాల లేకపోతే సిర్పూర్ లాంటి ప్రాంతాల్లో. అంతే తప్ప మీరు డాక్టర్ లేకుండా హాస్పిటల్ బిల్డింగులు కట్టి అవి ఏమంటారు చిలుం పట్టిపోవడం తప్ప ఇంకోటి ఉండదు. పూర్తిగా నేను ఖండిస్తున్న ఈ మామూలు సహజ మరణాలు కాదు, ప్రభుత్వం వల్ల జరిగిన మరణాలు అని చెప్పేసి నేను అంటున్నా. జై Telangana.